Welcome to M G nine News. సదరం క్యాంపును అంగవైకల్యం దివ్యాంగులు సద్వినియోగం చేసుకోండి. కర్నూలు జిల్లా కోసిగి మండలం రాష్ట్ర ప్రభుత్వం అంగవైకల్యం దివ్యాంగులకు కాళ్ళు చేతులు వంకర తిరిగిన వ్యక్తులు ఆన్లైన్ నందు సదరం అప్లై చేసుకుని కోసిగి ప్రభుత్వ ప్రాథమిక కేంద్రంలో ప్రతి శనివారం సదరం క్యాంపు నిర్వహిస్తున్నట్లు ఆర్థోపెడిక్ డాక్టర్ మల్లికార్జున తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ సదరం క్యాంపును సద్వినియోగం చేసుకోవాలన్నారు. సదరన్ క్యాంపుకు వచ్చువారు ఆన్లైన్ సదరం ఫారం, ఆధార్ కార్డ్, తమ ఫోటోలు, హాస్పిటల్ కి సంబంధించిన నివేదికలు తీసుకురావాలి. ఈ కార్యక్రమంలో డాక్టర్ మనోజ్ కుమార్, అభిరూప్ తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
రావట్లేదా? ఎప్పుడు వచ్చింది? అర్జున, ఏరియా హాస్పిటల్ ఎమ్మిగనూరులో సివిల్ అసిస్టెంట్ సర్జన్గా ఆర్థోపెడిక్ విభాగంలో పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ కోసిగి ప్రైమరీ హెల్త్ సెంటర్కి రావడానికి ఏంటంటే కారణం, ఇక్కడ సదరన్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తారు. సదరన్ క్యాంప్ అంటే ఏంటంటే వికలాంగులకి వాళ్ళని పరీక్షించి మనము సర్టిఫికేట్ అనేది జారీ చేస్తాం. అది పర్మనెంటా టెంపరరీనా అనేది వాళ్ళకున్న అంగవైకల్యాన్ని బట్టి మనము సర్టిఫికేట్లు అనేటివి గవర్నమెంట్ తరపు నుంచి జారీ చేస్తాము. ఇది ప్రతి స్టేట్లో స్టేట్లో జరిగే క్యాంప్ అన్నమాట. ఇది స్టేట్ లెవెల్లో, అంటే మన కర్నూలు డిస్టిక్లో ఇప్పుడు మనకి ఏరియా హాస్పిటల్ నుంచి నేను ఇక్కడ ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్ కోసిగికి వచ్చి ఈ సదరన్ క్యాంప్ కండక్ట్ చేయమని చెప్పేసి నాకు ఆర్డర్ వచ్చింది. ఇక్కడ వచ్చి ఇక్కడ మనకి ఒక రోజుకి పదహైదు మందిని మాత్రం అలాట్ చేస్తారు. వాళ్ళ నుంచి మనం వాళ్ళు ప్రాపర్గా అప్లై చేసుకున్నారా, వాళ్ళు ఒరిజినలా జెన్యూనా కాదా, ఇవన్నీ వెరిఫై చేసుకొని వాళ్ళకు ఉండే అంగ అంగవైకల్యం బట్టి పర్సంటేజ్ అనేది ఉంటుంది. ఆ పర్సంటేజ్ బట్టి ఆధారంగా చూసుకొని వాళ్ళకి సంబంధించిన స ఏవైతే పాతవి చూపించుకున్నవి, ప్రజెంట్ ఇప్పుడున్న కండిషను, వాటి వాటిని బేస్ చేసుకొని మనము ఆ అంగవైకల్యాన్ని డిసైడ్ చేస్తామన్నమాట. అది.